హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈరోజు మన లాంగ్ వీడియో ఏంటంటే మష్రూమ్ వెజిటేబుల్ రైస్ అండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన లాంగ్ వీడియోలో చూసేద్దాము. ఒక ప్యాన్ కానీ లేదంటే రైస్ కుక్కర్ లాంటిది అట్లా పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ కానీ గీ కానీ వేసుకొని బాగా హీట్ అవ్వాలండి. నేను ఆయిల్ తీసుకున్నాను, లేదు అంటే మీరు గీ అయినా తీసుకోండి. తీసుకొని చక్కా లవంగాయి కొంచెం ఫ్రై అయ్యాక సోంపు, జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఫ్లేవర్ కోసం కొంచెం బిర్యానీ ఆకు కూడా వేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయ్యాక మనం ముందుగా టమాటో, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ కట్ చేసుకొని ముందుగా పక్క పెట్టేసుకోవాలండి. నేను ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని అవి కొంచెం మగ్గే వరకు ఫ్రై చేసుకున్నానండి. ఆయిల్లో బాగా మగ్గే వరకు ఫ్రై అయ్యాక పచ్చి బఠానీ ఉంటాయి కదండి, ఫ్రెష్ పచ్చి బఠానీ వేసేసుకోవాలి. అవి కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యాక మనం ఇందాక అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, కొత్తిమీర కూడా వేసుకొని కొంచెం మిక్స్ చేసుకోవాలండి. ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. అట్లా చూసారు కదా, అట్లా ఫ్రై చేసేసుకోవాలి. నేను సాల్ట్ ముందుగానే వేసుకున్నానండి, అన్నీ త్వరగా మగ్గిపోతాయి కాబట్టి. అవి కొంచెం ఫ్రై అయ్యాక మనం కట్ చేసుకున్న 2 టమాటోస్ అండి, చిన్న చిన్నవి టమాటోస్ వేసుకొని ఒక 3 మినిట్స్ అలా మగ్గించుకోవాలి చిన్న మంట మీద. అట్లా మగ్గించుకున్నాక నేను ఇన్స్టెంట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అట్లా దంచేసుకుంటాను. అట్లా దంచేసుకొని అది కూడా పచ్చివాసన పోయే వరకు అట్లా వెజిటేబుల్స్ అన్నీ మిక్స్ అయ్యి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అట్లా ఇన్స్టెంట్గా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. నేను మష్రూమ్స్ కూడా ముందుగా క్లీన్ చేసేసుకొని, బాగా చిన్నవి కోసుకోలేదు అలాగని చెప్పి బాగా పెద్దవి కాదు, ఒక మష్రూమ్ పెద్దవి అయితే నేను 4 పీసెస్ లాగా కట్ చేసుకొని అట్లా ఆయిల్లో అన్నిట్లో వెజిటేబుల్స్ అన్నిట్లో కలిపేసి ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, అట్లా మష్రూమ్స్ కట్ చేసుకున్నాను. మీడియం సైజ్ అండి, బాగా పెద్దవి కాదు అట్లా అని చెప్పి బాగా చిన్నగా కట్ చేసుకోలేదు. అట్లా మగ్గించుకొని మష్రూమ్స్లో వాటర్ వస్తుంది కదా, అట్లా వాటర్ బయటకు వచ్చాక ఒక 2 స్పూన్స్ వరకు కర్డ్ వేసుకున్నాము. కర్డ్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. చూసారు కదా, థిక్ గ్రేవీ లాగా వచ్చింది. అట్లా వాటర్ అంతా డ్రై అయిపోయాక మనం ఏ కప్తో అయితే రైస్ తీసుకుంటామో అదే కప్కి 1 కప్కి 2 కప్స్ అట్లా పోసుకుంటే నేను 4 కప్స్ తీసుకున్నానండి. మొత్తం 8 కప్స్ వాటర్ పోసాను. చూసారు కదా, నేను మొత్తం 8 కప్స్ పోసాను. మీరు రైస్ క్వాంటిటీ తీసుకున్న దాన్ని బట్టి నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నానండి, మీరు నార్మల్ రైస్ అయినా పర్లేదు. ఏ రైస్ తీసుకున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ ముందు నానబెట్టుకుంటే రైస్ చాలా టేస్టీగా వస్తుందండి. నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందే బాస్మతి రైస్ క్లీన్ చేసేసుకొని నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అట్లా వేసేసుకొని ఒక పొంగు వచ్చాక అట్లా రైస్ వేసేసుకొని మనం ఉడికించుకుంటూ ఉండాలి. బాస్మతి రైస్ కాబట్టి ఎక్కువ మిక్స్ చేయొద్దండి, ఏదో పై పైన అట్లా మిక్స్ చేసి సాల్ట్ ఈ టైంలో అడ్జస్ట్ చేసేసుకోండి చాలకపోతే. అట్లా మిక్స్ చేసుకుంటూ సాల్ట్ ఏదన్నా చాలలేదు అంటే అట్లా లైట్గా సాల్ట్ వేసేసుకొని బాగా మిక్స్ చేయకండి, ఎందుకంటే నానబెట్టున్నాం కాబట్టి రైస్ విరిగిపోతుంది. లైట్గా కొత్తిమీర వేసేసుకొని దమ్ పెట్టేసుకున్నానండి. నేను ఒక 3-4 స్పూన్స్ గీ వేసుకున్నాను. మీరు పర్లేదు అంటే స్కిప్ చేసేయచ్చు. నేను గీ 2-3 స్పూన్స్ వేసుకున్నాను. వేసేసుకొని మనం మూత పెట్టేసుకొని ఒక 10 to 15 minutes చిన్న మంట మీద దమ్ పెట్టేసుకోవాలండి. చూసారు కదా, యమ్మీ యమ్మీ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please do subscribe my channel. Thanks for watching. Bye.